Hi everyone, welcome back to Laxmisarikondatalks and welcome back to one more beautiful vlog. నేను ఈరోజు అయితే కట్ట మైసమ్మ తల్లికి వడిబియ్యం అయితే పోసుకుంటున్నాను. మామూలుగా అయితే ఆదివారం పోసుకుందాం అనుకున్నాను, బట్ సండే చాలా క్రౌడ్ ఉంటుంది. సో వడిబియ్యంకి పోద్దామంటే జనాలు ఎక్కువగా ఉంటారు గుళ్ళో కూడా, అండ్ రిబ్బుతో నేనైతే హ్యాండిల్ చేసుకోలేను కాబట్టి సో మంగళవారం అయితే పోసుకోవచ్చు. అండ్ అమ్మవారికి ఒడిబియ్యం అంటే మంగళ, శుక్ర, ఆదివారం మంచి రోజులు అని అంటారు కూడా. సో ఈ రోజు అయితే ట్యూస్డే కాబట్టి నేను అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోసుకుందాం అనుకున్నాము. సో అమ్మవారి కోసం ఫస్ట్ ఒడిబియ్యానికి ఏమేం కావాలి అనేది నేను చెప్తాను. ఇది నేను సెకండ్ టైం అమ్మవారికి ఒడిబియ్యం పోసుకోవటం. ఫస్ట్ టైం అయితే మా ఊర్లో అమ్మవారిది విగ్రహ ప్రతిష్ఠ అయినప్పుడు, గుడి ప్రతిష్ఠ అయినప్పుడు అక్కడ అమ్మవారికి ఒడిబియ్యం పోసుకున్నా. ఇప్పుడు అండ్ సెకండ్ టైము ఇక్కడ కట్ట మైసమ్మ తల్లికి ఒడిబియ్యం పోసుకుంటున్నాను. అమ్మవారికి ఒడిబియ్యం అంటే ఐదు షేర్లు అంటారు. ఐదు షేర్లు అంటే ఐదు కిలోలు, లేదంటారా మూడు కిలోలు అలా పోసుకోవచ్చు అనమాట అమ్మవారికి. నేనైతే ఫస్ట్ కలశం రెడీ చేశాను. కలశానికి పసుపు బొట్లు పెట్టేసుకొని కలశంలో నీళ్లు పోసుకొని అందులో వేపాకు, మామిడాకులు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అమ్మవారికి ఒడిబియ్యం కలుపుతున్నాను. ఫస్ట్ అయితే బియ్యం ఎన్ని కావాలో అందులో రాళ్ళు లేకుండా నీట్గా ఏరుకొని పెట్టుకోవాలి. బియ్యంలో రాళ్ళు అయితే ఉండకూడదు. అండ్ అందులో కొంచెం పసుపు, కుంకుమ వేసి కొంచెం నూనె తీసుకొని ఆ నూనె కొంచెం చేతిలో వేసుకొని వడి బియ్యాన్ని శుభ్రంగా క కలుపుకోవాలన్నమాట. ఇక్కడ మామూలుగా మనకైతే ప అవైలబుల్లో ముత్తైదువులు ఉంటే ఐదుగురు ముత్తైదులతో వడి బియ్యం కలుపుకుంటే ఇంకా మంచిది. బట్ నాకు ప్రజెంట్ ఎవరు లేరు కాబట్టి నేను ఒక్కదాన్నే అమ్మవారికి ఒడిబియ్యం కలుపుకున్నాను. ప్రతి సంవత్సరం ఇంకా అమ్మవారికి అయితే నేను కంపల్సరీ ఒడిబియ్యం అయితే పోసుకుంటాను. నేను పర్సనల్గా ఫీల్ అయ్యేదైతే అమ్మవారికి ఒడిబియ్యం పోసుకోవటం చాలా చాలా అదృష్టంగానే భావిస్తాను. అందరికి కూడా అదృష్టం దక్కదండి. మంచిగా పసుపు, కుంకుమ బియ్యాన్ని మొత్తానికి పట్టేలాగా శుభ్రంగా కింద నుంచి పై వరకు కలుపుతూ ఉండాలి. అప్పుడు ఆ బియ్యం పచ్చగా కనబడతాయి కదా, సో భలే కలగా అనిపిస్తాయి. ఒడి బియ్యం అయితే కలపడం అయిపోయింది. చూసారు కదా బియ్యం ఎలా మారిపోయాయో. సో ఆ విధంగా మొత్తం బియ్యాన్ని పసుపు, కుంకుమ కలిసేలా కలబెట్టుకోవాలి.
నేను అమ్మవారి కోసం తీసుకున్న చీర ఆరెంజ్ కలర్ అనమాట. సో అదే మ్యాచింగ్ బ్లౌజ్ కూడా తీసుకున్నాను, జాకెట్ ముక్క. నేనైతే ఇక్కడ రెండు జాకెట్ ముక్కలు తీసుకున్నాను. ఒకటైతే జాకెట్ ముక్క పరిచి పసుపు కుంకుమ వేసి ఒడి బియ్యం పోస్తాం. ఇంకొకటి జా చీరతో పాటు జాకెట్ అమ్మవారికి అయితే పెడతాము.
ఫస్ట్ అయితే జాకెట్ ముక్కని బియ్యం మీద పరిచేసి ఒడి బియ్యం కలిపిన తర్వాత బియ్యం మీద జాకెట్ ముక్కేసి తర్వాత అమ్మవారికి గాజులు, నేనైతే డజన్ గాజులు, అర డజన్ గ్రీన్ కలరు, అర డజన్ అయితే ఎరుపు రంగు. అమ్మవారికి అయితే బాగా ఇష్టమైన రంగులు పసుపు, ఎరుపు, ఆకుపచ్చ. సో నేనైతే ఈ రెండు కలర్స్ తీసుకున్నాను. ఇంకా ఒడిబియ్యంలో గాజులు పెట్టిన తర్వాత ఆకు, ఒక్క, ఖర్జూర, కొబ్బరి కుడువులు, ఇంకా రూపాయి కాయిన్ ఇవన్నీ కూడా నేను ఇట్లా ఆకులలోనే కొబ్బరి కుడుము, అందులో ఒక ఒక్క
ఖర్జూర పండు అండ్ ఇంకా రూపాయి కాయిన్ పెట్టేశాను.
ఇవన్నీ నేను ఐదు ఐదు పెట్టాను అనమాట. ఆకులు మాత్రం ప్రతి ఒక్కదానికి రెండు ఆకులు పెట్టాను, ఒక్క ఆకు పెట్టకూడదు కాబట్టి రెండు ఆకులు, ఒక కొబ్బరి చిప్ప అండ్ ఇంకా ఖర్జూర పండు, ఒక్కలు, రూపాయి కాయిన్ అనమాట. ఇప్పుడు నేను ఐదు ఐదు పండ్లు అనమాట. ప్రతి ఒక్క ఆకు దగ్గర కూడా ఒక్కొక్క అరటి పండు పెట్టాను. సో ఐదు పండ్లు అనమాట. అరటి పండు అని కాదు, మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది పెట్టుకోవచ్చు. ఐదు రకాల పండ్లు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా నేను అమ్మవారికి పెట్టే చీర కూడా ఈ ఒడిబియ్యం మీదే పెట్టేశాను. సో మొత్తం అన్నీ ఆ ఒడిబియ్యం మీదే పెట్టేసి దాన్ని తల మీద పెట్టుకొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలి. సో నేను అమ్మవారి కోసం ఇంకా నైవేద్యాలు కూడా చేశానండి.
నైవేద్యాలు అయితే రవ్వ కేసరి చేశాను, పులిహోర చేశాను అండ్ ఇంకా దద్దోజనం చేశాను. మూడు రకాలు అమ్మకి చాలా ఇష్టం. సో అందుకని అమ్మవారి కోసం నేను ఈ మూడు రకాల నైవేద్యాలు అయితే చేసి చిన్న బాక్సులలో పెట్టుకొని వెళ్తున్నాను.
మామూలుగా అయితే బోనం ఎత్తుకొని మంచిగా అమ్మవారికి ఆ నైవేద్యం తీసుకొని బోనంలో తీసుకొని సమర్పించవచ్చు. కానీ మాకైతే బోనం ఎత్తుకోవటం ఎలానో కూడా తెలియదు, ఇంతవరకు మా ఇంట్లో ఎవరు కూడా చేయలేదు కాబట్టి. సో ప్రజెంట్ అయితే నేను అమ్మవారికి ఇలా ఒడిబియ్యం పోసుకొని ఈ ఈ విధంగా నైవేద్యాలు అయితే సమర్పించుకుంటున్నాను. ఒడిబియ్యం అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంట్లో ఉన్న దేవునికి అయితే దీపం పెట్టుకున్నాను. ఇక్కడ కూడా మన ఇంట్లో దేవుడికి కూడా నైవేద్యాలు పెట్టి కొంచెం కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా అమ్మవారికి ఒడిబియ్యంతో పాటు పసుపు, కుంకుమ, కర్పూరం, ఒత్తులు, అగరబత్తులు ఇవన్నీ కూడా నేను ఇంట్లో నుంచే తీసుకుపోతాను. అండ్ కొబ్బరికాయ కూడా ఫస్ట్ ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని ఒడిబియ్యం పోసుకొని కోడిని కోసుకుంటాము. హారతి కూడా ఇవ్వటం అయిపోయింది. ఇంకా ఒడిబియ్యం తల మీద పెట్టుకొని అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరుతున్నాను నేను. సో ఆ వడిబియ్యం పోసినప్పుడు దానిపైన కవర్ చేసేటట్టు ఒక క్లాత్ అయితే పెట్టుకోవాలండి, ఊరికి అలానే తీసుకుపోకూడదు. అండ్ కలుషం కూడా తీసుకొనే వెళ్ళాలి. సో నేను కలుషంలో నీళ్లు, పసుపు, కుంకుమ, వేపాకు పెట్టుకున్నాను. కట్ట మైసమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా ఒడిబియ్యం నెత్తి మీద పెట్టుకొని ఈ కలశం పట్టుకొని అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు అయితే తిరుగుతున్నాను. సో మూడు ప్రదక్షిణలు అయితే నేను తిరిగి తర్వాత అమ్మవారికి ఒడిబియ్యం పోసుకుంటాను. ఈ అమ్మవారు అయితే చాలా అంటే చాలా మహిమగల అమ్మవారు. మనం ఏమి మొక్కుకున్నా కాడే ఆ అమ్మ అయితే మన కోరికలు అయితే తీర్చుకుంటుంది. బట్ నేను మాత్రం కోరికలు తీర్చమని అయితే ఎప్పుడూ అడగను అమ్మవారిని. నేను ఏదైనా పని చేస్తే ఆ పని ముందుకు పోయేలాగా నాకు ధైర్యాన్ని అయితే ఇవ్వమని అడుగుతాను. కానీ నాకు అవి కో అవి ఇవ్వండి ఇవి ఇవ్వండి అని మాత్రం నేను ఎప్పుడూ దేవతని అయితే కోరుకోను. బట్ నేను ఏదైనా పని చేస్తే మాత్రం దానికి ఆటంకాలు రాకుండా నాకు ధైర్యాన్ని అయితే ఇవ్వండి. ఏ ఆటంకాలు వచ్చినా కూడా దానికి ముందుకు పోయేలాగా ధైర్యం అయితే ఇవ్వమని మాత్రం కోరుకుంటాను అమ్మవారిని. ఇంకా నేను ప్రదక్షిణలు చేశాను. రిబ్బు అండ్ ఇంకా శివ కూడా కోడిని కొనుక్కొని రావడానికి అయితే వెళ్ళారు. సో కోడిని తీసుకొచ్చారు. మేమైతే మొక్కుకున్నాం కాబట్టి అమ్మవారికి కోడిని అయితే కోసుకుంటున్నాం. ఇక్కడ రిబ్బుగాడు దూరం నుంచి మాత్రం కోడిని చూస్తున్నాడు, దగ్గరకు వచ్చి పట్టుకో నానా అంటే మాత్రం భలే భయపడుతున్నాడు. సో శివ కూడా అమ్మవారికి మొక్కుకుంటున్నాడు.
సో రిబ్బు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా వాడు పొద్దు గుగ్గులు దేవత కనబడ్డా ఏ దేవుడు కనబడ్డా మొక్కుతూనే ఉంటాడనమాట. సో కోడిని చూపిస్తుంటే చూడండి, పట్టుకో అంటే ఎంత భయపడుతున్నాడో. సో ఇప్పుడు వీళ్ళైతే కోడిని తీసుకొని అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేసి నెక్స్ట్ ఒడిబియ్యం పోసాక అమ్మవారికి అయితే కోడిని కట్ చేసుకుంటాం మేము. ఈ కట్టమైసమ్మ దగ్గర ట్యూస్డే కాబట్టి ఈ జనాలు లేరు కానండి, ప్రతి ఆదివారం ఆషాఢ మాసం అని కాదు, ప్రతి ఆదివారం అమ్మవారి దగ్గర అయితే యాటలు తెగుతూనే ఉంటాయి. లారీలు లారీలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ అమ్మవారికి అయితే మొక్కులు తీర్చుకొని ఇక్కడే భోజనాలు వండుకొని ఇక్కడే తినేసి వెళ్తారనమాట. సో అంత పెద్ద అమ్మవారండి ఈమె. సో మహిమగల అమ్మవారు. సో మామూలుగా ఉండదు. సో ఇప్పుడు కూడా ట్యూస్డే అయినా మేము దగ్గర దగ్గర ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాం కాబట్టి తక్కువ ఉంది. మేము కావాలని ఈ టైంకి వెళ్ళాము, ఎందుకంటే మాకు రిబ్బుతో జనాల మధ్యలో అంటే హ్యాండిల్ చేయలేమని. సో ఇలా ప్రశాంతంగా ఉన్న టైంలో వెళ్దామని చెప్పి వచ్చాము. సో నేను ఇంకా ఒడి బియ్యం తీసుకొని లోపల అమ్మవారి దగ్గరికి అయితే పోయి అమ్మవారికి అక్కడ చీర ఇచ్చేసి గాజులు ఇచ్చేసి, సో నేను బయటకు వచ్చి ఇక్కడ అమ్మవారికి ఒడి బియ్యం పోయాలి. ఫస్ట్ అయితే చీర పెడుతున్నాను అమ్మవారికి. సో ఇక్కడ రిబ్బు అయితే గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారికి మొక్కుతూ ఉన్నాడనమాట. సో నేను చీర అయితే ఇచ్చాను, అలాగే గాజులు కూడా ఇచ్చాను. అమ్మవారు చూడండి ఎంత కలగా ఉన్నారో, ఎప్పుడు అంతే కలగా అనిపిస్తూ ఉంటారు అమ్మవారు అయితే. ఆమెను చూస్తే చాలు మనశ్శాంతిగా అనిపిస్తుంది. చీర తీసుకుని దండం పెట్టుకున్న తర్వాత అమ్మవారు బొట్టు అయితే పెట్టారు మనకి. సో ఇప్పుడు నేను ఒడి బియ్యాన్ని తీసుకుని బయటికి వెళ్ళి అక్కడ అమ్మవారికి అయితే ఇట్లా జాకెట్ ముక్క ఫస్ట్ పరిచేసి అందులో కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసి దాని తర్వాత ఒడి బియ్యాన్ని అయితే పోయాలన్నమాట. ఐదు సేరు ఐదు గుప్పెట్లతో గుప్పెటి నిండా బియ్యం తీసుకొని మన గుండెలకి హత్తుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అమ్మవారికి అయితే ఒడి బియ్యం పోయాలన్నమాట.
సో ఇక్కడ ప్రతి గుప్పట్లో నేను ఆకు బియ్యంతో పాటు ఆకు, కొబ్బరి, ఖర్జూర, వక్కలు అన్నీ వచ్చేలా గుప్పెడు నిండా ఎంతవరకు వస్తే అంతవరకు బియ్యం తీసుకొని బియ్యం అనేది కింద పడకుండా ఆ జాకెట్ ముక్కల్లో అయితే మన అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోయాలి. నేను ఐదు సార్లు పోసాను. నేను పోసిన తర్వాత మళ్ళా నా శివాతో కూడా ఐదు సార్లు అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోయిచ్చారు.
ఇక్కడ
అమ్మవారికి ఒడిబియ్యం అంటే భార్య భర్తలు ఇద్దరు కలిసి అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోయాలి. సో శివ కూడా ఒడిబియ్యం పోసిన తర్వాత నేను ఇంటి నుంచి వండుకొని తీసుకొని వచ్చిన నైవేద్యాలు అయితే అమ్మవారికి ప్రసాదం అయితే పెడుతున్నాం అనమాట. ఫస్ట్ దద్దోజనం, పులిహోర అండ్ ఇంకా కేసరి కూడా, రవ్వ కేసరి కూడా తీసుకొని వచ్చా కదా, ఇవన్నీ కొంచెం కొంచెం అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేశామండి. సో అమ్మవారు పెట్టిన తర్వాత మిగిలింది అయితే కనుక మేము ఇంటికి తీసుకుపోయి ఇంకా ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ప్రసాదం అయితే పెడతాము. అండ్ నెక్స్ట్ ఇప్పుడు కొబ్బరికాయ కొట్టుతున్నాం అనమాట. నైవే బియ్యం పోసిన తర్వాత కొబ్బరికాయ కొట్టమన్నారు వాళ్ళు.
కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇక్కడ కోడిని కోయడానికి అయితే ముందు అమ్మవారికి చూపించి, మనం ఇంటి నుంచి కలశంలో నీళ్లు తీసుకొని వచ్చాం కదా కలశంలో, సో అవి కోడి మీద కొన్ని పోసి అమ్మవారికి కూడా సమర్పించి ఇంకా నెక్స్ట్ దండం పెట్టుకొని పోయి కోడిని అయితే కోసుకొని రావాలటమే అనమాట.
మనం మొక్కుకొని కోడిని కోసుకుంటాం కాబట్టి ఆ మొక్కు తీర్చడానికి ఆ కోడి కాలు అయితే అమ్మవారికి కోసం అని అక్కడ కట్టేస్తాము.
ఇక్కడ నేను కోడిని కోసిన తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చి ఇంకా దీపారాధన అయితే చేస్తున్నాను. సో నేనైతే ఇంటికాడ నుంచి అన్నీ తెచ్చుకున్నాను కాబట్టి అవన్నీ కూడా అమ్మవారికి వెలిగించి దీపం అయితే పెట్టేశాను.
ఇంకా నాకైతే అమ్మవారి దగ్గర నుంచి గర్భగుడిలో నుంచి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, గాజులు ఇవన్నీ అయితే నాకు ఇచ్చారు. సో నేను గాజులు అయితే వేసుకున్నాను. మిగతా ఉన్న ఓడి బియ్యం కూడా కొన్ని నాకైతే ఇచ్చారు. నేను అవన్నీ ఇప్పుడు ఇంటికి తీసుకొని వచ్చుకున్నాను అనమాట. సో అదనమాట ఈ నా కట్ట మైసమ్మ దగ్గర నా మొక్కు అయితే తీర్చుకున్నాను ఈ ఏడు. వచ్చే సంవత్సరం మళ్ళా ఆ అమ్మ దయ ఉంటే కనుక నేను వచ్చే సంవత్సరం మళ్ళీ అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోసుకుంటాను. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.